ఇందిరమ్మ ఇంటికి దశల వారీగా అందించే బిల్లుల చెల్లింపులో స్వల్ప మార్పులు చేస్తున్నట్లు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇండ్ల నిర్మాణంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద 90 పని దినాలు వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం IHHL పనులను చేసుకోవడానికి కేంద్రం అనుమతి ఇచ్చినందున ఈ మార్పులు అనివార్యమయ్యాయని ఆయన వెల్లడించారు. లబ్ధిదారుల షెడ్యూల్లో మాత్రమే మార్పులు జరుగుతాయి తప్పితే మొత్తం రూపాయలు 5 లక్షల చెల్లింపులో మార్పు ఉండదన్నారు. ఈ మేరకు ఆదివారం మంత్రి ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుతం ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో భాగంగా మొదటి రెండు దశలు పూర్తయిన తర్వాత రూపాయలు లక్ష చొప్పున లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నాం. ఈ రెండు దశల చెల్లింపులో ఎలాంటి మార్పులు లేవు. మూడో దశలో రూపాయలు 2 లక్షలు చెల్లిస్తున్నాం. ఇందులో మార్పులు చేసి రూపాయలు 1.60 లక్షలు అందిస్తాం. తర్వాత దశలో మిగిలిన డబ్బును జమ చేస్తాం. పరిపాలనా సౌలభ్యం కోసం ఈ మార్పులు చేశాం. ఈ విషయాన్ని గమనించి లబ్ధిదారులు సహకరించాలి అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విజ్ఞప్తి చేశారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.